నమస్కారం స్వామి.
ఆశీర్వచనం అండి.
ప్రవచనాలు చేస్తుంటారు ప్రవచనకర్తలు అని చెప్పేసి మా కాకినాడ నుంచి చాగంటి కోటేశ్వరరావు గారు, గరికపాటి నరసింహరావు గారు అండి. వీళ్ళిద్దరి గురించి మీ అభిప్రాయం ఒకసారి మీ ద్వారా తెలుసుకోవాలి. చాలామంది ఆధ్యాత్మికవేత్తలు ఉన్నారు, ఆధ్యాత్మిక ప్రవచనాలు చేసేవాళ్ళు ఉన్నారు. అంటే కాకినాడ నుంచి వీళ్ళిద్దరు వచ్చారు కాబట్టి అంటే మీ అభిప్రాయం వీళ్ళిద్దరి గురించి మీరు తెలుసుకుందాం అనుకుంటున్నాను సార్.
శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవియే నమః. చాగంటి వారు గరికపాటి వారి గురించి అని అడుగుతున్నారు. చాగంటి వారు పురాణాలు మామూలుగా వాటిలో ఉండేటువంటి లోతు, నిగూఢముగా ఉండేటువంటి, ఇప్పుడు ఆలయ రహస్యాలు అంటే ఆలయం మనకు తెలుసు, ఆ ఆలయంలో ఉండేటువంటి రహస్యం ఏమిటి అనేటువంటిది అక్కడ స్థానికులు చెబితే తప్ప తెలియదు. అలాగే ఒక గ్రంథము మనము రామాయణము తెలుసు, భారతము తెలుసు, అన్నీ తెలుసు. కానీ వాటిల్లో ఉండేటువంటి విశేషాలను అవన్నీ విడమరచి లోతుగా ఆలోచన చేసి ఇదిగోండి దీంట్లో లోతు విషయాలు ఇవి అని చెప్పటంలో ఆయన సిద్ధహస్తులు. వారిది ఒక రకమైనటువంటి విధానం. గరికపాటి వారిది వచ్చేటప్పటికీ ఈ లోతు విషయాలు అనేటువంటివి అవే కాకుండా ఆధునిక జీవితములో మానవాళికి ఏమి కావాలి, మన ప్రవర్తన ఎలా ఉండాలి, మనం ఏమి చేస్తే మేలు జరుగుతుంది, ఒక మనిషి ఎలా జీవన విధానములో గడపాలి అనేటువంటి విధానంలో కొంత చెప్పగలుగుతారు, కావాల్సినటువంటి విధానముగా. అయితే చాగంటి వారు ఆయన పరిశోధన ఉండేటువంటి గ్రంథాలలో లోతు విషయాలు చదువుకొని తెలుసుకొని ఆయన తనదైన శైలిలో ఆయన చెప్పటం అనేటువంటిది ఒక విధానం. గరికపాటి వారిది ఏమిటి అంటే ఆయన కవి కదా, స్వతహాగా అవధాని కదా. అందువలన ఇప్పుడు రవిగాంచని చోట కవిగాంచును అన్నాడు కదా. ఆ కవులలో కవులు ఇలాంటి అవధానులు ఎంతోమంది వాళ్ళలో ఈయన ఒకరు కాబట్టి ఈయన కొంచెము అలాంటివి కొంచెము ఇలా అని కొంచెము చెప్పి ఎవరికి ఏ విధముగా ఉండకూడని వాళ్ళు ఎలా ఉండకూడదో, ఉండవలసినటువంటి వాళ్ళు ఎలా ఉండాలనో కాస్త చలోక్తులుగా చెప్పి ఆధునిక కాలంలో అందరికీ పనికొచ్చేటువంటి విధానములో చెప్తున్నటువంటి మాట వాస్తవం. అది ఒక రకమైనటువంటి ఔన్నత్యము, ఇదొక రకమైనటువంటిది.
అదొక శైలి.
ఇది చాగంటి వారిది తీపి పొంగలి లాంటి ప్రసంగము అయితే, గరికపాటి వారిది మనము పప్పొంగలి అంటాము. కాస్త మిరియాలు, జీలకర్ర, ఘాటు, దాని రుచి అదే. అందులోనూ నెయ్యి ఉంటుంది, ఇందులోనూ నెయ్యి ఉంటుంది.
ఈ కట్టుపొంగలి అనేటువంటిది ఒకటి ఉంటుంది కదా, పప్పొంగల్ లాంటిది, అన్ని రకాలు ఇది ఉండి ఇలాంటి విధి విధానాలలో ఇది ఒకటి చెబుతూ ఉన్నారు. నాకు తెలిసినంత వరకు నిజానికి ఇంకా ఉపన్యాసకులు మనము గరికపాటి వారిది విన్న తర్వాత ఇంకా మళ్ళీ చెప్పటానికంటూ ఏముండదు. అంతవరకు అంటే ప్రతిదీ కొంచెము ఈ ఆధునికమైనటువంటి జీవితంలో అంతే కదా, సమాజంలో ఇప్పుడు ఏం కావాలి అనేది కూడా ఉండేది కదా, అవసరం కదా మనుషులకు.
అవునండి. అవునండి.
అలాంటివి కొన్ని ఆయన చెప్పటం అనేటువంటిది ఆయనకు కొంచెము ఆ విషయంలో ఆయన కొంచెం ఔన్నత్యము. ఇద్దరిది సమమైనటువంటి ఇది. ఇంకా ఎందరో మహానుభావులు ఉన్నారు. ఉన్నటువంటి వాళ్ళలో మీరు ఇద్దరిని అడిగారు కాబట్టి వాళ్ళిద్దరిలో ఇగో వారిది అలా ఉంటుంది, వీరిది ఇలా ఉండటం అనేటువంటిది చూస్తూ ఉంటాము. కాబట్టి ప్రవచనాలు కొంచెం ఆయన చెప్పేటప్పుడు చాలా సున్నితముగా యథార్థాన్ని తెలియజేసేటువంటి పద్ధతి చాగంటి వారిది. కాస్త ఘాటుగా కొంచెము తల్లి కదా బిడ్డ తప్పు చేస్తే ఒక ఏటేస్తుంది అన్నట్టుగా అలా చెప్పటం అనేటువంటిది గరికపాటి వారిది.
అంటే ఏం లేదు స్వామి, నేను ఎందుకు అడిగానంటే ఒక పద్యం నేర్చుకున్న ఇది ప్రళయాగ్ని ఓలి దశలన్న గప్పగా విస్ఫులింగమల్ వదలక వాయు సారథి జౌమన దీరిట వచ్చి నేము సేదు సుతులార ఈ బిలమును ఈయన పోయి చొరుండు దీని గప్పెద గణపాంశ జాలముల భీమశిఖావళి తాకకుండగన్ అనే పద్యం నేర్చుకోవడానికి చాలా సమయం పట్టిందండి నాకు. ప్రాక్టీస్ చేసి ప్రాక్టీస్ చేస్తే అలా వచ్చింది పద్యం. అట్లా ఆయన ధారణ అదే అలాగా ఇప్పుడు చదువుతున్నారు ఏంటి?
అందుకే నేనేమన్నానంటే ఆయన అవధాని కదా, అవధానులకు
ఈయన చాగంటి కోటేశ్వరరావు గారు ఆ ధారణ అదే
చాగంటి కోటేశ్వరరావు గారిదైన ధారణ అంటే ఏమిటి అంటే వీళ్ళు చదివేటప్పుడు, అందుకే మనస్సుతో చదివితే, ఊరికే చదివాము అని అనంగా చదవటం కాదు, మనస్సు పెట్టి చదవటం అనేది అవసరం.
మనసుతో చదివితే
ఆ చదువుతున్నప్పుడు గ్రంథాలు, మనం ఒక పుస్తకం చదివాము అంటే, ఒక గ్రంథం చదువుతున్నామంటే ఊరికే చదువుతాం. దాంట్లో లోతుపాట్లు ఎప్పుడైతే అర్థమవుతాయో, ఒక లైన్ చదివాము అంటే దీంట్లో ఏమిటి, ఎలా ఉంది అనేటువంటిది ఎప్పుడైతే చూస్తామో ఆ లోటుపాట్లు చూస్తే తెలుస్తుంది. ఆ మొదటి లైన్ ఏమిటి, రెండవ లైన్ ఏమిటి, మూడవ లైన్ ఏమిటి, ఆ గుర్తుపెట్టుకోవడములోనే ఔన్నత్యము. దాంట్లో లోతుగా విశ్లేషణ చేసేటువంటి విధానం కాబట్టి గుర్తుంటాయి వాళ్ళకు. మొదటి నుంచి చేసేటువంటి పని అదే కదా.
అదే మాకు ఆశ్చర్యంగా ఉంటుంది.
అది
మనం ఒక పద్యానికి ఎంత టైం పట్టింది, అన్ని శ్లోకాలు ఎలా చెప్పేస్తున్నారు. గరికపాటి వారైతే కొత్తగా కూడా సృష్టిస్తున్నారు కొత్త పద్యాలు.
అంటే ఆయన ఆశు కవిత్వము అనేటువంటిది ఒకటి ఆయనకు అవధాని కాబట్టి ఆయనకు అలవాటు. ఆశువుగా చెప్పటం, అప్పటికప్పుడు చెప్పటం, ఇలాంటివన్నీ ఆయన అవధానములో ఒక విద్య కదా.
అవును.
ఆ అవధాన విద్య అనేటువంటిది ఒకటి వచ్చినప్పుడు దాంట్లో ఆశువుగా చెప్పడం అప్పటికప్పుడే, ఇంకా పెన్ను పేపరు తీసుకొని రాసుకునేంత సమయం ఉండదు.
ఉండదు.
ఎదుటి వాళ్ళు ప్రశ్న వేశారు అని అనంగానే ఆ ప్రశ్నకు తగిన సమాధానం లోపలే మామూలుగా మెదడులోనే రాసుకోవటము, మెదడులోనే పేపర్ ఉండటము, రాసుకోవటము, ఆ రాసింది ఇక్కడ చెప్పటము, అన్నీ అప్పటికప్పుడు స్పాంటేనియస్గా అవి జరిగిపోవాలి.
ఓకే. అదే.
జరిగితేనే కొంచెం ఇది, అప్పుడు అవధాని అంటారు.
ఇదండి చాగంటి కోటేశ్వరరావు గారు, గరికపాటి వారి యొక్క గొప్పతనం ఇది. మరొక వీడియోతో మీ ముందుంటాను. మీ మాస్టర్ దుర్గాప్రసాద్.
జయోస్తు.